జింబాబ్వేతో T20 match మొట్టమొదటి మ్యాచ్ ఓడిపోయిన తర్వాత చాలామంది మరి టీమిండియా యువ భారత్ పైన మరి తీవ్రంగా విమర్శలు చేశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో రెండు T20 మ్యాచ్లు ఎలాగైనా గెలవాలని చెప్పి పట్టుదలగా ఆడని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్లో విజయం సాధించినటువంటి టీమిండియా మరి టీంలో కీలక పాత్రగా పోషించి మంచి ఇన్నింగ్స్ ఆడినటువంటి అభిషేక్ శర్మ ఈ ఐపీఎల్ ఎస్ఆర్హెచ్ స్టార్ బ్యాట్స్మెన్ పైన మన సునీల్ గవాస్కర్ ప్రశంసలు కురిపించాడు. వాస్తవానికి అభిషేక్ శర్మ ఆడుతున్నప్పుడు చూస్తుంటే నాకైతే ఎంతో సంతోషంగా అనిపించింది. ఎందుకంటే వాస్తవానికి అభిషేక్ శర్మ ఎక్కడ కూడా భయం లేకుండా చాలా సునాయాసంగా మరి బౌండరీలు సిక్స్లు తరలిస్తూ జింబాబ్వే మరి బౌలర్ల పైన ఎదురుదాడి దిగడని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా మరి ఫస్ట్ మ్యాచ్లో 0 డక్అవుట్ అయినప్పుడు తర్వాత చాలామంది మరి ప్రెషర్ ఉంటుంది బ్యాట్స్మెన్లకు. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఎలాగైనా ఆడాలని చెప్పి ఆ ప్రెషర్ని తను తీసుకోకుండా చాలా సునాయాసంగా ఆడిన innings one of the best innings తన కెరీర్లో అని చెప్పుకోవచ్చు. మొట్టమొదటి మ్యాచ్లో డక్అవుట్ అయినప్పటికీ రెండో T20 match అంతర్జాతీయ మ్యాచ్ల్లో మరి ఒక రన్ 100 రన్లుగా మలుచుకున్నటువంటి ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే మన భారత్ తరపున తక్కువ పేరు చెప్పుకునే ఏకైక పేరు మన అభిషేక్ శర్మ అని చెప్పి చెప్తున్నాడు మన సునీల్ గవాస్కర్. అభిషేక్ శర్మ డౌట్ లేదు, తనకు అపారమైన భవిష్యత్తు ఉంది, తను నిలకడంగా ఆడే కేపబిలిటీ ఉంది. అయితే వాస్తవానికి తన దూకుడైన ఆడతీరుతో అదరగొడుతున్నాడు అభిషేక్ శర్మ. మరి ఆశగా ఆడుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను చెప్పి అద్భుత రీతిలో ఆడుతుంటూ ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చెప్పడం జరిగింది మన స్టార్ లిటిల్ మాస్టర్ అయినటువంటి సునీల్ గవాస్కర్. వాస్తవానికి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లకు టీమిండియా నుంచి చాలా తక్కువ ఉన్న నేపథ్యంలోనే లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు అప్కమింగ్లో మంచి స్టార్ ఆటగాళ్ళు వస్తున్నప్పటికీ తన భవిష్యత్తుకు తిరగలని చెప్తున్నాడు సునీల్ గవాస్కర్.